హాయ్ అండి, నమస్తే, welcome to Netitharam maguva channel. Friends, రోజు ఏదో ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాయి కదా, కానీ హాస్పిటల్లో మట్టికే వీడియోస్ అనేది నేను షూట్ చేయను. ఎప్పుడు మీకు ఎక్కువగా పెట్టలేదు నేను. అంత అవసరం పడి ఏదన్నా చేయాల్సి వస్తే వేరే సిస్టర్ ఫోన్తో చేసి మళ్ళీ నా దానికి నేను సెండ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నా ఫోన్ కెమెరా ఉంది కదా, అస్సలు క్లారిటీ లేదు ఫోను. ఇది దీని కెమెరా అనేది అస్సలు బాగాలేదండి, క్లారిటీ బాగాలేదు. తీసినామనుకో చాలా మబ్బుగా వస్తుంది అన్నట్టు, మబ్బుగా వస్తుంది, అస్సలు క్లియర్గా ఉండదు. అందుకని ఈ ఫోన్తో అసలు నేను వీడియోసే షూట్ చేయను. ఇక మీకు రోజు వీడియోలు పెట్టేది ఎవరి ఫోన్ అంటే అది నాది కాదు. ఇప్పుడు మీకు వీడియో షూట్ చేసేదంతా మా అమ్మాయి ఫోన్, ఆ ఫోన్తోనే నేను వీడియోస్ అన్నీ షూట్ చేస్తున్నా. ఇంకా ఇక రేపటి నుండి ఎల్లుండి నుండి నాకు అసలు కుదరదు. వీడియోలు చేస్తానా చెయ్యనా, ఎట్లా చేయాలి, ఫోనే లేదు, ఎట్లా చేయాలి నేను నాకు అర్థమైతలే. ఇంకా ఎల్లుండి నుండి అమ్మాయి కాలేజ్కి అయితే వెళ్తుంది, ఎట్లా చేయాలి నాకు ఇప్పుడే టెన్షన్ వస్తుంది. ఎందుకంటే నేను వీడియోలు అన్నీ చేసేది మధ్యాహ్నం టైంలో, చూస్తున్నారు కదా. అంటే నేను టూ ఓ క్లాక్ ఇంటికి వస్తాను, అన్నం తింటాను, ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు ఏదైనా పని రెస్ట్ తీసుకున్నా కూడా ఆ త్రీ టు ఫైవ్ ఆ లోపు నేను వీడియోలు చేస్తాను. మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ నేను డ్యూటీకి వెళ్ళిపోతా. ఈ మధ్యాహ్నం టైం నేను వచ్చిన ఆ టూ టు ఫైవ్ లోపే నేను వీడియోస్ చేయాలి, సిక్స్ ఓ క్లాక్ డ్యూటీకి వెళ్ళిపోతా. ఇంకా నేను అంతకు మించి నేను ఆ వేరే టైంలో వీడియోలు చేయడం నాకు అసలే కుదరదు. కానీ ఇప్పుడు ఆ టైంలోనే మా అమ్మాయి ఉండదు, ఈవినింగ్ ఇంటికి వస్తుంది. నేను ఈవినింగ్ ఆమె వచ్చేసరికి నేను డ్యూటీకి వెళ్ళిపోతా. వీడియోలు ఎట్లా పెట్టాలి? సో అందుకనే పెడతానా లేదా అనేది నాకే తెలియదు, ఎట్లా పెడతానో తెలియదు, ఏం చేస్తానో తెలియదు. ఇప్పుడు వేరే ఫోన్ కొని అంటే కొంటానా అంటే ఇప్పుడైతే కొనలేను. ఇంకా పిల్లలకు ఫీజులు కట్టాలి కదా పిల్లలకు, మళ్ళీ ఫోన్లు కొనేంత డబ్బులు ఎక్కడ ఉన్నాయి ఏమో అండి, ఇంకా నాకే తెలుస్తలేదు. ఒకవేళ నేను వీడియోలు పెట్టకపోయినా ఏమనుకోకండి, పెట్టినప్పుడు మటుకు చూడండి అబ్బా. ఇంకేందంటే ఈరోజు నేను మ్యాంగోస్ తెచ్చిన. అయితే డ్యూటీ నుండి వస్తూ వస్తూ మ్యాంగోస్ చూసిన, ఎంత బాగున్నాయంటే అబ్బా. ఈ అయితే వర్షాకాలము మనము మామిడి పళ్ళు తినొద్దు అంటారు కదా, పురుగులు ఉంటాయి అంటారు. ఏదో మొన్న మా ఆయన ఎప్పుడు తీసుకురాడు కానీ లేక లేక మామిడి పళ్ళు తెచ్చిండు, హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అని, చిచి హండ్రెడ్కు త్రీ కేజీస్ అని. చూడడానికి కొంచెం బాగానే ఉన్నాయి, మంచి వాసన వచ్చింది. కానీ కట్ చేసేటప్పుడు లోపల మెత్త మెత్తగా ఉన్నాయి, కట్ చేసి మంచిగా తెల్లని సన్న పురుగులు పారుతున్నాయి. అబ్బా జాగ్రత్త, మామిడి పళ్ళు తినేటప్పుడు మీకు కొంచెం డౌట్ వచ్చినా కూడా అట్లే మటుకు తినొద్దు, కడిగి మంచిగా శుభ్రంగా కడగండి, మందులు వేసినట్టున్నా కట్ చేసి చూడండి, పురుగు లేకపోతే తినండి. దీంట్లో అయితే లేదండి, చాలా గట్టిగా ఉంది. కొంచెం కూడా మెత్తగా ఉన్నా అసలు పండ్లు కొనకండి, కొంచెం మెత్తగా ఉన్నా కూడా లోపల పురుగు అనేది ఉంటుంది. ఇంకా పైన కూడా మనం కొన్నప్పుడు కొంచెం ఇట్లా డ్యామేజ్ లాగా అనిపించిన, అక్కడ ఒక్క చోట కొంచెం మెత్తగా అనిపించినా తీసుకోవద్దు. కాయ మొత్తం మంచిగా ఉంటే ఒక్క చోట మెత్తగా ఉన్నా తీసుకోవద్దు, పురుగులు ఉంటున్నాయి. ఎందుకంటే మా ఆయన మూడు కేజీలు తెస్తే దాంట్లో సగం వరకు అన్ని పురుగులే ఉన్నాయండి. పురుగు నేను తెచ్చిన చూడండి, మామిడి పళ్ళు గట్టిగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి, మంచి స్మెల్ ఉంది. ఫిఫ్టీ రూపీస్ కేజీ ఇది, చాలా గట్టిగా ఉంది అన్నట్టు, గట్టిగా ఉన్నాయి. మళ్ళీ చూడండి, అయితే టేస్ట్ కూడా బాగుంది. ఇంకేంటంటే కొద్ది రోజులు అయితే మళ్ళీ దొరకాయి కదా, అందుకనే సీజన్ ఉన్నప్పుడే తినేయాలి. అందుకనే ఈ టూ కేజీస్ తెచ్చిన.
స్మెల్ కూడా బాగుంది. అంటే నాకు చాలా ఇష్టము. మామిడిపళ్ళ చూసినాకో డైటింగ్ కూడా పక్కన పెట్టేస్తా, తర్వాత సంగతి. కానీ ఫస్ట్ మామిడిపళ్ళు తినాలనిపిస్తుంది. కానీ డైటింగ్లో మామిడిపళ్ళు తినొద్దు. మనం తిన్నామనుకో వెయిట్ అనేది తగ్గము. ఇందులో క్యాలరీస్ ఉంటాయి కదా, స్వీట్ ఉంటుంది కదా. డైటింగ్ చేసేటోళ్ళు అబ్బా తినకండి. లేదు అంటే ఒకరోజు పోతే పోయింది, మనం మామిడిపళ్ళు తినేస్తామంటే తినేసేయండి. దాని బదులు ఫుడ్ మానేయండి. ఆ పూటకి మామిడిపళ్ళు తినేసేయండి. అంటే ఫుడ్ ప్లేస్లో మామిడిపళ్ళు తినేసేయండి అబ్బా. ఏది ఏమైనా కూడా నేను మామిడి పండు తినకుండా ఉండే సమస్య లేదు. మామిడి పళ్ళు మటుకు తినాల్సిందే.